అస్సలాముఅలైకుం, welcome to Sabira kitchen and vlogs. ఇవాళ వచ్చేసి చికెన్ కర్రీ అండి. నాటుకోడి టేస్ట్లో ఉంటుంది. ఫారం కోడితో చేస్తున్నాను. ఇది కొంచెం కాల్చి చేస్తారు, చాలా బాగుంటుందండి. మటన్ కర్రీ టైప్లోనే చేసుకోవచ్చు. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి కుక్కర్ తీసుకొని ఒక 2 ఆనియన్స్ పెద్దవి పొడుగ్గా కట్ చేసుకొని మగ్గించుకున్నానండి. ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. దాని తర్వాత టమాటా, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని చక్కగా కలుపుకున్న తర్వాత అందులోనే కొంచెం అల్లం ముక్క, I mean అల్లం ముక్క కాదు, కొబ్బరికాయ ముక్క, గసగసాల పేస్ట్ చేసి వేసానండి. దాంతోపాటు కొంచెం కర్డ్ కూడా యాడ్ చేశాను. ఇవన్నీ చక్కగా కలుపుకోవాలండి. చిన్న మంట మీద మగ్గించాలి. ఒక 3 to 4 minutes మగ్గించాలండి. బాగా కలుపుకుంటూ అడుగంటకుండా మగ్గించుకోవాలి. ఇది మగ్గిన తర్వాత కారం, పసుపు, ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్ ఇవన్నీ చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ ఒకేసారి యాడ్ చేసుకోవాలండి. ఉప్పుతో పాటు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. చక్కగా కలుపుకున్న తర్వాత ఆయిల్ అంతా మీకు బయటకు వస్తుంది. బాగా మగ్గింది కాబట్టి టమాటా, ఆనియన్ అంతా ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది చూసారా. ఇదే టైంలో మనం కోడి మాంసాన్ని అంటే చికెన్ పీసెస్ని యాడ్ చేసుకోవాలండి. ఇది కొంచెం హార్డ్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది కాబట్టి ఒక 10 విజిల్స్ అయినా పెట్టాలండి. కుక్కర్లో వేసుకుని 8 to 10 whistles పెట్టుకోవాలి. ఒక 2 గ్లాసెస్ వాటర్ పడుతుంది. ఇది ముందు అయితే ఒక 5 to 8 minutes water వేయకుండా మూత వేసి మగ్గించాలండి. ఏ చికెన్ అయినా సరే, మటన్ అయినా సరే ఇలా మగ్గించాలి. మూత వేసుకుంటాను చూడండి. మూత వేసుకొని మగ్గించాను అన్నమాట. మగ్గించిన ఒక 8 మినిట్స్కి 6 మినిట్స్కి మూత తీసి ఇలా వాటర్ వస్తుందండి అందులోంచి. ఆ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుంటాను. అది వేసుకునే ముందు ఇంకొంచెం పేస్ట్ ఉంటే అది కూడా యాడ్ చేసుకున్నానండి. ఇందాక కర్డ్తో పాటు కొంచెం యాడ్ చేశాను కదా, అదే పేస్ట్ గసగసాల కొబ్బరికాయ పేస్ట్ కొంచెం ఉంటే యాడ్ చేసుకొని వేసుకుంటానండి. ఇలా వేయడం వల్ల కారాన్ని బ్యాలెన్స్ చేస్తుందండి, టేస్ట్ కూడా ఉంటుంది కమ్మగా. చూసారు కదా, దగ్గర దగ్గర 1.5 వాటర్ వేసాను, 1.5 గ్లాస్ వాటర్ వేసాను. ముక్కలు మునిగేలా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కుక్కర్ విజిల్ పెట్టేసుకోవడమేనండి. కుక్కర్ మూత పెట్టుకొని ఒక్క 10 విజిల్స్కి పెట్టుకోవాలి. మటన్ అయినా 3 to 4 విజిల్స్కి అయిపోతుంది, కానీ ఈ ఫారం కోడి మాత్రం నాటుకోడి మాదిరిగానే ఒక 8 to 10 whistles పెట్టుకుంటేనే ముక్క మెత్తపడుతుందండి.
నేను కొంచెం గసగసాలు నూరిన జార్లోనే కొన్ని వాటర్ వేసి కలుపుకొని వేసుకున్నాను. అలాగా నాకు 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పట్టిందండి మొత్తం కలిపి. ఇప్పుడు నేను మూత పెట్టేస్తున్నాను చూసారా. ఎప్పుడో కుక్కర్ మూతకి ఇలా టిష్యూ పేపర్ పెట్టడం వల్ల మీకు వాటర్ ఏమైనా పైకి వచ్చినా మూత స్టవ్ పాడవకుండా ఉంటుంది. ఒక 8 to 10 whistles తర్వాత ఇలా గ్రేవీతో వచ్చింది చూసారా. పీస్ టెస్ట్ చేస్తున్నానండి ఉడికిందా లేదా. చక్కగా ఉడికిపోయింది, అయిపోయిందండి కర్రీ. కొంచెం కొరియాండర్ నేను ముందుగానే వేసుకున్నాను, ఆ క్లిప్ మిస్ అయింది. మిగతా కొంచెం కొరియాండర్ ఉంటే వేసుకొని దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని బౌల్లో సర్వ్ చేసుకున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, మీ మంచి కామెంట్ పెట్టండి, ఎంకరేజ్ చేయండి. నేను కంటిన్యూస్గా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. Thank you so much for watching అండి. Thank you so much.